వచ్చే ప్రమాదం వచ్చింది ఇప్పుడు. అయితే ఏఐతో లైంగిక వేధింపులు, బాలికలపై అటెండర్ కన్ను, ఫోన్లో స్టూడెంట్స్ ఫోటోలు క్యాప్చర్, ఏఐతో అశ్లీలంగా తయారీ, అసభ్య ఫోటోలతో బ్లాక్మెయిల్, 6 బాలికలను వేధింపులు, స్కూల్ స్టాఫ్ పై కలెక్టర్ సీరియస్. కరీంనగర్ జిల్లా గంగాధరలో దారుణం. ఈ మధ్య కాలంలో స్కూల్ పిల్లలకు మరీ దారుణంగా స్కూల్ పిల్లలకు కూడా రక్షణ లేకుండా పోయింది. ఈ విధంగా ఇలాంటి వాళ్ళకి వీళ్ళ పిల్లలు వీళ్ళ సొంత పిల్లలకు కూడా అలానే చేస్తారా? ఖచ్చితంగా వీళ్ళకి బహిరంగ శిక్ష జరగాలి. బహిరంగ శిక్ష పడితే కానీ వీళ్ళని చూసి ఇంకొకరు మారడానికి అవకాశాలు ఉంటాయి. ఆ బహిరంగ శిక్ష ఎలా ఉండాలంటే చూస్తే గతంలో ఇచ్చిన శిక్షలే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఉత్తర కొరియాలో, తర్వాత దక్షిణ కొరియాలో వాళ్ళు డైరెక్ట్ మెడికల్ కోసేయడం, తర్వాత ఏదైతే పనులతో కాళ్ళు చేతులు నరకేయడం, ఇలా బహిరంగంగా చేసే ప్రయత్నాలు చేస్తే ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన మాత్రం కఠినంగా అలాంటి శిక్షలు ఇస్తే బాగుంటుందని చెప్పేసి అలాంటి శిక్షలు విధించగా చట్టం తెస్తే బాగుంటుంది. ఎందుకంటే చిన్న పిల్లలు లేదు, అమ్మాయి లేరు, అబ్బాయి లేరు, ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ లైంగిక వేధింపులకు గురి చేస్తున్న పరిస్థితులు అయితే వస్తూ ఉన్నాయి. ఇక స్కూల్లో బాలికలను అటెండర్ లైంగిక వేధింపులకు గురి చేసిన ఘటన కరీంనగర్ జిల్లాలో తీవ్ర కలకలం రేపింది. కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని ప్రభుత్వ స్కూల్లో అటెండర్ బాలికలపై వేధింపులకు పాల్పడ్డాడు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం స్కూల్లో జరిగిన పలు కార్యక్రమాల్లో ఫోటోలు చిత్రీకరించిన అటెండర్ యాకూబ్ పాషా కొన్ని రోజుల కిందట ఏఐ సాంకేతికతతో బాలికల ఫోటోలను మార్ఫింగ్ చేసి అసభ్యకరంగా మార్చాడు. ఆ ఫోటోలను చూపించి బ్లాక్మెయిల్ చేస్తూ 6 బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఆ విషయాన్ని బాలికలు బయటకు చెప్పుకోలేదు. అయితే స్కూల్లోని బాలురకు తెలిసి అటెండర్తో గొడవకు దిగారు. అనంతరం టీచర్లకు సమస్యను చెప్పినా పట్టించుకోలేదు. విషయం తెలుసుకున్న స్థానికులు ఈ నెల 24న ఎంపీడీఓ రాము దృష్టికి అటెండర్ వ్యవహారం తీసుకెళ్లారు. ఇక ఇది పరిస్థితి. అంటే మరో టీచర్ ఈ విద్యా వ్యవస్థ పరిష్కారంలో చూసుకున్నట్టయితే ఇలాంటి ఎదవలకు అక్కడ ఉన్న టీచర్లు సపోర్ట్ చేయడం, మరి ఆ టీచర్లు పిల్లలకి ఏం నేర్పిస్తున్నారో తెలియదు. ఇదేనా విద్యాబుద్ధులు నేర్పించే పద్ధతి? ముందే పిల్లలు టీచర్ దృష్టికి వెళ్ళినప్పుడు ఆ టీచర్ ఈయన పైన యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? ఆ టీచర్ ఎందుకు ప్రభుత్వ పై అధికారుల దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళలేదు? అక్కడే ఇతను ఎందుకు బెదిరించలేదు? ముందుగా ఈయనకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని తీసుకెళ్ళి వేయాలి జైల్లో ఫస్ట్. ఇలా ఎంపీడీ వాళ్ళు వీళ్ళ ధర్నాలు చేయడం కాదు, ఇలాంటి ఎదవలని పట్టుకొని తన్నితే నాలుగు బహిరంగంగా ముందు ఈయన సపోర్ట్ చేసిన టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని తన్నాలి ఫస్ట్. ఇదా నేర్పించేది విద్యా పిల్లలకి? ఇదా ఇలాంటి వాళ్ళని నమ్మ స్కూళ్ళకి పంపించేది పిల్లల్ని?